శ్రీమాత్రే నమః. నమస్తే. చాలా కాలం తర్వాత మళ్ళీ మనం వాస్తు వీడియోస్ చేసుకుంటున్నాం. Devta Vaastu ఎల్లప్పుడూ తన వాస్తు విశ్లేషణ మీద ఆధారపడి ఉంటుంది. Amaravatiపై మనం Amaravati Vastu Dosh అని చెప్పి పన్నెండు పూర్తి వీడియోస్ చేసుకున్నాం. ఇంకొన్ని వీడియోస్లో సమయం సందర్భం వచ్చినప్పుడు Amaravati వాస్తు ప్రస్తావన తీసుకువచ్చాం. మనం చెప్పిన ప్రతి విషయం ఈరోజు అక్షర సత్యం అయ్యింది. మీకు అనుమానం ఉంటే మూడు సంవత్సరాల క్రితం మనం క్రియేట్ చేసిన ప్లేలిస్ట్ ఏదైతే ఉందో Amaravati Vastu Dosh అని, ఆ వీడియోలను మీరు మరొకసారి వీక్షించండి. కొన్ని విషయాలను నేను గోప్యంగా ఉంచి అప్పుడున్న పరిస్థితులను బట్టి బహిర్గతం చేయలేదు. నేను చేసే వీడియోస్ అన్నీ కేవలం శాస్త్రబద్ధమైనవే. రాజకీయ కోణంలో మనం చూడొద్దు. మనకి ప్రజాక్షేమమే ముఖ్యం. మనం క్లుప్తంగా ఆ వీడియోస్లో ఏమి చెప్పుకున్నాం అనేది ఒకసారి సింహాలోకనం చేసుకుని తర్వాత వీడియోస్లో Amaravatiని ముందుకు తీసుకెళ్లడానికి వాస్తుపరంగా జరగాల్సిన మార్పుల గురించి ఒక్కటొక్కటిగా చెప్పుకుందాం. పాయింట్ నెంబర్ వన్, స్థల నిర్ణయం విషయంలో Amaravati రాజధానిగా ప్రకటించడంలో ఏ విధమైన దోషం లేదు అని చెప్పుకున్నాం. హైదరాబాదు నుంచి విడిపోయి ఆగ్నేయం నడకతో Amaravati ప్రయాణం చేయటం దోషం అని ఒక సిద్ధాంతి ప్రకటించినప్పుడు దాన్ని మనం ఖండించాం. పాయింట్ నెంబర్ టూ, చంద్రబాబు గారి నివాసం కోసం ఎంచుకున్న గెస్ట్ హౌస్ ఉన్న స్థలం కరకట్ట లోపలి భాగంలో పడటం ముఖ్యమైన దోషంగా పరిగణించాం. ఇక్కడ సన్యాస, వైరాగ్య, వైద్య, ఆధ్యాత్మిక మరియు కర్మకాండల ప్రాధాన్య ప్రాంతం అని చెప్పాం. తప్పనిసరిగా గృహం రాజధాని యొక్క మెరక భాగంలోకి వెళ్ళాలి. అంటే దక్షిణ, నైరుతి లేదంటే పశ్చిమ దిక్కుల్లోకి వెళ్ళడం మంచిది అని చెప్పడం జరిగింది. పాయింట్ నెంబర్ త్రీ, ఇప్పుడు నడుస్తున్న అసెంబ్లీ ప్రాంతం దోషపూరితమైనప్పటికీ సమీప భవిష్యత్తులో ఆ దోషాలు ఆటోమేటిక్గా తొలగిపోతాయి అని చెప్పుకున్నాం. పాయింట్ నెంబర్ ఫోర్, కరకట్ట నివాసం యొక్క ఇంటి వాస్తు గురించి చెప్పుకున్నాం. అందులో ఉన్న మూడు దోషాలను వివరించడం జరిగింది. పాయింట్ నెంబర్ ఫైవ్, ప్రజావేదిక కూల్చడం చంద్రబాబు గారికి ప్లస్ పాయింట్. ఎందుకంటే ఆయనకు దక్షిణం వైపు మూత పనికిరాదు, పైగా అదే దక్షిణంలో Amaravati ఉంది. Point number six, Prakasam barrage వల్ల రాజ్యాధినేతకు వచ్చిన మానసిక ఒత్తిడి గురించి చెప్పుకున్నాం. పాయింట్ నెంబర్ సెవెన్, వైసీపీ అధినేత నివాసం కూడా సరైన స్థానంలో లేదు అని చెప్పాం. కానీ కొన్ని వాస్తు కారణాల వల్ల కరకట్ట నివాసం కంటే కొంత అడ్వాంటేజ్ కాలం తీసుకొచ్చింది అని చెప్పుకున్నాం. ఈ జగన్ గారి ప్యాలెస్ వల్ల ఆయనకి అపకీర్తి వచ్చి పడుతుంది అని చెప్పాం. పాయింట్ నెంబర్ ఎయిట్, జగన్ గారి ప్రభుత్వానికి కోర్టు మొట్టికాయల కారణం ఏమిటనేది విశ్లేషించాం. పాయింట్ నెంబర్ నైన్, Amaravati ని శ్మశానం అని అధికార పార్టీ వారు నిస్సిగ్గుగా ఎలా అనగలిగారు అనే దానిని కూడా మనం వాస్తు కోణంలో విశ్లేషణ చేసి వివరించాం. పాయింట్ నెంబర్ టెన్, Amaravati పేరులో ఉన్న ఉచ్చారణ గురించి, నేమాలజీ మరియు న్యూమరాలజీ గురించి విశ్లేషణాత్మకంగా వివరించాం. ఇలా ఒకటేమిటి, చివరికి పార్టీ రంగుల గురించి, వారి స్లోగన్స్ గురించి, వాటి ప్రభావం ఏ విధంగా పడింది అనే దాని గురించి వివరించాం. నాకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగుల్లో ఉన్న స్నేహితులు, అలాగే విజయవాడకు సంబంధించిన కొంతమంది వ్యాపార స్నేహితులతో విజయవాడలో నేను వచ్చేటప్పుడల్లా కలిసిన సందర్భాల్లో చాలా వాస్తు విషయాలు స్వయంగా వారితో పంచుకోవటం జరిగింది. అవి పబ్లిక్లో మనం వివరిస్తే కొందరి మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి. ముఖ్యంగా వైసీపీకి ఉన్న బలం ఒక్కొక్కటిగా తొలగిపోతుంది అని, దీనికి కారణాలు జెండా రంగుల్లో, కనకదుర్గ వారధిలో, జగన్ గారి ఇంటి వాస్తులో ఏ విధంగా ఉన్నాయి అని చాలా సందర్భాల్లో మా ఏదైతే స్నేహితులకు సంబంధించిన, వ్యాపార సంబంధించిన, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలతో ఉన్న పరిచయాలకి సంబంధించిన మా గ్రూపులో వాస్తు సంబంధించిన విషయాలు చర్చించాం. ఎటు చూసినా జగన్ గారి ప్రభుత్వానికి కర్మయోగం లేదు, కేవలం ఎమోషన్స్ అమ్ముకోవడమే పని అని తీర్మానం చేసుకున్నాం. ఇక తర్వాతి వీడియోస్లో ఈ నూతన ప్రభుత్వం నుంచి వాస్తుపరంగా మనం ఏ ఏ మార్పులు ఆశిస్తున్నాం అనేది మన వంతు విశ్లేషణ అందిద్దాం. ఆ తర్వాత దైవాధీనం. జై Amaravati, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.